Welcome to my channel. ఒకప్పుడు 30 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకునే హీరో ఇప్పుడు 10 కోట్లకు డమాలంటూ పడిపోయాడు. అంత క్రేజ్ నుండి ఇలా పడిపోవడానికి కారణం ఏంటి? ఆ స్టార్ హీరో ఎవరు? ఇది తెలుసుకోవాలని చాలామందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. తప్పనిసరిగా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది, స్కిప్ చేయకండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. అయితే సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరు ఏ టైం ఎవరికి ఎలా ఉండబోతుంది, ఎవరు ఏం చెప్పలేము. అంటే ఒకరు ఏమీ లేని వాళ్ళు సూపర్ స్టార్స్గా మారిపోతుంటారు, సూపర్ స్టార్స్గా ఉన్న వాళ్ళు కూడా ఏమీ లేని విధంగా కూడా మారిపోతూ ఉంటారు. ఇది 100% not only cinema industry కాదు, రాజకీయంగా కూడా అనేక వ్యాపార సంస్థలు కూడా ఇటువంటి అనుభవాలు చూస్తూనే ఉంటారు. అయితే అది మనందరికీ తెలిసినా కానీ మరోసారి అదే విషయాన్ని ప్రూవ్ చేశాడు ఒక బాలీవుడ్ స్టార్ హీరో. మొన్న మొన్నటి వరకు కూడా ఆ హీరో చెప్తే అమ్మాయిలు అంటే అమ్మాయిలందరూ కూడా ఆ హీరో అంటే పడి చచ్చిపోయేవాళ్ళు అనుకోవచ్చు. ఎందుకంటే అంతలా మేకర్సు కోట్లకు కోట్లు రెమ్యునరేషన్ ఇచ్చి ఆయనతో సినిమాలు తీసుకుని తెరకెక్కించేవాళ్ళు. దీన్ని కట్ చేస్తే మార్కెట్లో ఆయన క్రేజ్ పడిపోవడంతో ఆయన రేంజ్ కూడా పడిపోయింది. ఒక్కసారిగా ఒకప్పుడు 30 కోట్ల రూపాయలు తీసుకునే ఆ హీరో ఇప్పుడు కేవలం 10 కోట్ల ఛార్జ్ అంటే చేస్తున్నారు సినిమాకి. అది ఇవ్వడానికి కూడా మేకర్స్ చాలామంది ఆలోచిస్తున్నారు. అంటే ఆయన పరిస్థితి ఎలా మారిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు దానికి బట్టి చూస్తే. అయితే ఆయన మరెవరో కాదు, టైగర్ ష్రాఫ్. అంటే బాలీవుడ్ ఇండస్ట్రీలో one of the top hero అని కూడా చెప్పుకోవచ్చు. అమ్మాయిలు ఆయన అంటే చాలు, అసలు మామూలుగా ఉండదు. ఆయనకున్నటువంటి క్రేజీ అమ్మాయిలు కూడా అతనంటే పడి పడి చచ్చిపోయేవాళ్ళని కూడా చెప్పుకో, అంటే అంత ఇష్టం అతనంటే అని కూడా చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా బాలీవుడ్ బ్యూటీస్ గురించి అస్సలు చెప్పనవసరం లేదు. ఎందుకంటే చార్ట్ లేకుండా అంటే కండోమ్స్ ఎక్సర్సైజ్ చేసి Tiger Shroff back to back డిజాస్టర్ను కూడా ఖాతాలో వేసుకోవడం, ఇవన్నీ కూడా అదేవిధంగా కొత్త హీరోస్ సూపర్ డూపర్ హిట్స్ అందుకోవడం ఆయన కెరీర్కి బాగా మైనస్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే ఇటువంటి క్రమంలో టైగర్ ష్రాఫ్ తన రెమ్యునరేషన్ని 30 కోట్ల నుంచి 10 కోట్లకు తగ్గించేశారట. ఈ news ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా ఒక ట్రెండ్ అయితే అవుతుంది. అందుకు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలనేది కూడా అంటూ ఒక రేంజ్లో ఆయన్ను ట్రోల్స్ చేస్తున్నారు బాలీవుడ్ మీడియా మొత్తం కూడా. ఇంతటికీ ఇతను అంటే ఒక కండోమ్ యాడ్కి సంబంధించి ఒక షార్ట్ వేసుకొని దానికి సంబంధించి యాడ్ చేయడం, ఇక తనకు కొన్ని డిజాస్టరు సినిమాలు వరుసగా రావడం, ఇవన్నీ చూసిన తర్వాత అంటే అతను ఈ కండోమ్ యాడ్ చేసినప్పుడు అతను ఒక క్రేజ్ తగ్గిపోయినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా అతనికి ఫ్లాప్ రావడం, ఇవన్నీ అతన్ని ఒక్కసారిగా రెమ్యునరేషన్లు 20 కోట్ల రూపాయలు కూడా తగ్గిపోయే విధంగా తన పరిస్థితి. కొత్త వాళ్ళు ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఘన విజయాలు సాధించుకోవడంతో వాళ్ళకి మరింత హిట్లు రావడంతో వాళ్ళ క్రేజ్ పెరగడం, ఇక ఆల్టర్నేట్ చూసుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ప్రతి ఒక్కరు కూడా ఎదురవుతుంటాయి. కాబట్టి ఏది ఏమైనా సరే తప్పనిసరిగా మనం ఒక న్యూట్రల్గా ఉండాలనేది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇతన్ని లైఫ్ను ఒక గుణపాఠంగా తెలుసుకోవాలి. ఏదేమైనా అతనికి కూడా మంచి అవకాశాలు రావాలి, మంచి మంచి సినిమాలు చేయాలి, మంచి ఘన విజయాలు చేయాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.